అదే రకంగా ప్రజా ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రభుత్వానికి కావాల్సిన అనేక సెక్టార్లకు కావాల్సిన ల్యాండ్స్ ను కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటి అలొకేషన్ చేయడం జరిగింది. ఉదాహరణకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఏనుకూరు మార్కెట్ కమిటీలో జూలూరుపాడు ఆ సెక్టార్లో ప్రాంతంలో ఉండే జూలూరుపాడులో ఉదాహరణకు ఒక పది ఎకరాలు అక్కడ అలొకేషన్ చేయడం జరిగింది. ఇట్లా ఒక ఏడెనిమిది సెక్టార్లకు మీకు ఆ డీటెయిల్స్ అన్ని మా వాళ్ళు ఇస్తారు. ఏడెనిమిది సెక్టార్కి ల్యాండ్ కూడా అలొకేషన్ చేయడం జరిగింది. దీంతో పాటు ప్రముఖ ఏదైతే నల్సర్ విశ్వవిద్యాలయం, లా విశ్వవిద్యాలయం ఏదైతే ఇక్కడ మన దగ్గర ఉందో అక్కడ ఒక ఏడు ఎకరాల స్థలాన్ని గతంలో ఇచ్చిన దానికి అదనంగా ఒక ఏడు ఎకరాల స్థలాన్ని కూడా ఈరోజు ఈ కేబినెట్ లో వారికి ఆ యూనివర్సిటీకి ఇవ్వటానికి అంగీకరించడం జరిగింది. దీంతో పాటుగా గతంలో స్థానికులకు ఇరవై ఐదు శాతం సీట్లు ఇచ్చే కార్యక్రమం దాంట్లో ఒప్పందం ఉంది. ఆ ఇరవై ఐదు శాతాన్ని ఇప్పుడు కేబినెట్ లో యాభై శాతానికి పెంచాలని కూడా కేబినెట్ తీర్మానించడం జరిగింది. అదే రకంగా ఇక సుదీర్ఘంగా హైదరాబాదు మెట్రోపాలిటన్ మెట్రో రైలుకు సంబంధించిన అంశం చాలా సుదీర్ఘంగా చర్చించాం. పరి పది విధాలుగా చర్చించిన తర్వాత ఏదైతే ఈ మెట్రో రైలు గతంలో పార్ట్ ఏ కింద కొంత కన్స్ట్రక్షన్ అయింది, ఇక్కడ టూ ఏ టూ పి కింద టూ ఏ టూ పి కింద ఇంకా రెండు సెక్టార్లు ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఎస్టిమేట్స్ అంటే ప్రపోజల్స్ ని కేంద్ర ప్రభుత్వానికి పంపించిన సందర్భంలో కేంద్ర ప్రభుత్వం ఏవైతే క్వెరీస్ పెట్టిందో ఆ క్వెరీస్ లోని అంశాలు మొదట ఫేజ్ లో ఏదైతే ఎల్ఎన్టీ కట్టిన ఏరియాకి సంబంధించిన అంశం కేంద్ర ప్రభుత్వం పెట్టిన షరతుల్లో అది ఒక అడ్డిలుగా ఏర్పడిన కారణంగా అది కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వం గాని దాన్ని టేక్ ఓవర్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి సంబంధించిన ఫైనాన్షియల్ వైబిలిటీస్, టెక్నికల్ వైబిలిటీస్, ఈ క్వెరీస్ ఏదైతే second phase two A two బికి సంబంధించిన అంశాలు సుమారుగా ముప్పై ఐదు ముప్పై ఆరు వేల కోట్లు ఫర్దర్ ఎక్స్టెన్షన్ చేయాల్సిన ఎస్టిమేట్ కాస్ట్ తో ఉన్న two A two B extension సంబంధించిన దాన్ని సంబంధించి ఆ వైబిలిటీ, దానికి సంబంధించిన దాంట్లో ఈ ఎల్ఎన్టీకి సంబంధించింది కూడా ఏదైతే ప్రైమరీ డిస్కషన్స్ జరిగాయో ఈ ప్రైమరీ డిస్కషన్స్, ఫైనాన్షియల్ వైబిలిటీస్, ఇతరత్ర ఇతరత్ర అంశాలన్నిటినీ క్షుణ్ణంగా పరిశీలించడానికి అధికారులతో కూడిన సిఎస్ చైర్మన్ గా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి, ఎంఐయుడి కార్యదర్శి, law secretary, metro rail M D, urban transport advisors, మిగిలిన ఉన్నతాధికారులతో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేయటానికి ఈ రోజు కేబినెట్ ఆమోదం తెలపటం జరిగింది. ఈ కమిటీ ఏ కమిటీ అయితే సిఎస్ గారి చైర్మన్ గా అధ్యక్షులుగా ఒక కమిటీని కాన్స్టిట్యూషన్ చేయటానికి కేబినెట్ ఆమోదించిందో ఆ కేబినెట్ ప్రైమరీగా ఒక ఎలాబరేటెడ్ గా ఒక ప్రిపరేషన్ అయిన రిపోర్టుని కేబినెట్ సబ్ కమిటీ ఏదైతే మొబిలైజేషన్ సబ్ కమిటీ ఉందో ఈ మొబిలైజేషన్ సబ్ కమిటీ అంటే డిప్యూటీ సీఎం గారు దానికి చైర్మన్ గా ఉంటారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు. ఆ చే ఆ కమిటీకి ఈ కేబినెట్ ఉన్నతాధికారులతో కూడిన కమిటీ ఆ కేబినెట్ సబ్ కమిటీకి ఆ రిపోర్టును సబ్మిట్ చేసిన తర్వాత ఆ కేబినెట్ సబ్ కమిటీ అది కేబినెట్కి వచ్చిన తర్వాత దాని మీద ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ ఇన్ డీటెయిల్ వైబిలిటీస్ ఇతరత్ర ఇతరత్ర మళ్ళీ వాళ్ళకి క్లియరెన్స్ ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టడం కోసం కేబినెట్ సబ్ కమిటీ సిఎస్ గారితో ఏర్పాటు చేయడానికి ఈరోజు కేబినెట్ అనుమతించడం జరిగిందని ఈ మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజేయటం జరుగుతుంది. అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా are and బికి సంబంధించిన ఐదు వేల ఐదు వందల అరవై ఆరు కిలోమీటర్లని పదివేల ఐదు వందల నలభై ఏడు కోట్ల.